హాయ్, హలో, నమస్తే. నేను మీ Seethu. Welcome back to my channel Seethu Ankam vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఈరోజు వీడియో అల్లూరి జిల్లా మారేడుమిల్లి మండలంలో లోతట్టు గ్రామమైన చెక్కవాడ పరిసర ప్రాంతాలలో అడవులలో నివసిస్తున్న ఒక రెండు కుటుంబాలను అయితే కలవడానికి ఈరోజు వెళ్తున్నామండి. చూస్తున్నారు కదా, దారి అయితే ఇది. మరి మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ మాత్రం నాకు చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి వీడియోలోనే లైక్ ఇమ్మని అడుగుతాను. దయచేసి అందరూ కూడా లైక్ ఇవ్వండి, మర్చిపోవద్దు. మనం ఇప్పుడు ఆ కుటుంబాలను కలవడానికే వెళ్తున్నామండి. దారి అయితే చూస్తున్నారు కదా. నేను అడవి ప్రాంతం అని ఎందుకు చెప్పానంటే వాళ్ళు నివసిస్తున్న ప్రాంతం చుట్టూ కూడా ఎక్కడ కూడా ఒక ఇల్లు కూడా లేదండి. కనీసం ఎటువంటి సౌకర్యాలు కూడా లేవు. అందుకనే నేను అడవి అని చెప్పాను. వాళ్ళు అడవిలోనే నివసిస్తున్నారు. రెండు కుటుంబాలని చెప్పాను, కానీ రెండు కుటుంబాలలో కలిసి నలుగురే ఉన్నారండి. ఆ నలుగురు కూడా దట్టమైన అడవి అండి ఇది. ఈ మార్గ మధ్యంలో కనీసం ఎవ్వరు కూడా వెళ్ళరు. అలాంటి దారిలో అయితే వీళ్ళు నివసిస్తున్నారండి. మనకి దారిలో అని చెప్పాను, కానీ దారిలో కూడా ఒక్కరు కూడా కనిపించరండి. గిరిజన ప్రాంతాలలో ఎక్కువగా ఒంటరిగా నివసిస్తూ ఉంటారండి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ చేనులో పనులు చేసుకుంటూ, కొండపొండులో పనులు చేసుకుంటూ అక్కడే ఒక చిన్న గుడిసెని ఏర్పాటు చేసుకొని అక్కడే జీవిస్తూ ఉంటారు. వాళ్ళకి కనీస అవసరాలు కూడా తీరవండి. ఎందుకంటే నీళ్లు ఉండవు, కరెంట్ ఉండదు, వెలుతురు అనేది ఉండదు. వాళ్ళు పగలంతా పని చేసుకొని రాత్రి వంట చేసుకొని అక్కడే ఉండిపోతూ ఉంటారు.
పర్వాలేదు, వీడియో తీసుకోవడానికి వచ్చారా తల్లి?
ఇంత దూరాన్ని ఉంటున్నారేమ్మా, ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఇక్కడ మరి పన్నులు కొండల మీద.
కొండ చేంజ్ చేస్తున్నారా ఇటు? అది వెనకాలది మీదే, వాటి కోసమని ఇక్కడే ఉంటున్నారా? ఇప్పుడు కట్టుకున్నారా లేకపోతే ఇప్పుడు చాలా సంవత్సరాల నుంచి ఉంటున్నారా?
మరి చాలా సంవత్సరాల నుంచి ఉంటాము.
ఇక్కడే రెండు ఇల్లులు.
ఇక్కడే మరి.
భయం లేదా
అదేంకి భయము?
మరి? అడవిలో ఉంది కదా.
అడవిలో భయం ఉండదక్క, ఉండదు భయం.
చదువుకుంటే వాడికి భయం ఉండదు.
తమ్ముడు
మాకు చేసేది కరెంట్ టికెట్ కానీ రిపేర్ చేస్తారో లేదో కానీ ఇక్కడికే అక్కడ పెద్ద వీధికే అప్పించారు. మా ఇంటి కాడ తెచ్చి
మీకు కూడా కరెంట్ లేదమ్మా?
లేవు.
కరెంట్ లేదు మీకు కూడా?
అక్కడ దాకా తెచ్చి ఆపేశారు. మా ఇంటి కాడ వస్తే తెలియదు.
అక్కడ కూడా కనెక్షన్ ఇవ్వలేదంట కదా, స్తంభాలు ఇచ్చారు.
లేదు కరెంట్ ఇంకా రాలేదు.
స్తంభాలు ఇచ్చారు, వైరు సెట్టింగ్ చేశారు. మరి ఇది అది తుర్రవాడే కదా.
మరి ఇక్కడ వ్యవసాయం కోసం ఉన్నారు ఇక్కడ.
వ్యవసాయం కాదు మరి, ఒకడి భూముల కాడ ఒకడితే మరి దెబ్బలాట గొడవలు జరుగుతుంది కదా.
గొడవలు వస్తాయి కదా.
ఓహో, ఇప్పుడు మీ భూమి దగ్గర మీరు ఉన్నారా?
వాడి భూమిలో వాడన్నాము.
ఎవరి భూమిలో వారినా ఇంకా
ఆహా. ఇప్పుడు రెండేళ్ళు మరి ఏమవుతారు? నీ పేరేంటి చెల్లి?
వారిద్దరు ఇద్దరు
అటు నుంచి ఇటు వచ్చారేటి?
లేదు. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాను నేను.
ఆహా, మీరే వచ్చారా? నీ పేరేంటి చెల్లి? నీ పేరేంటి? ఏం పేర్రా?
భూషమ్మ.
భూసమ్మా. ఆహా, కొత్తగా పెళ్ళయిందేంటి?
మరి కొత్తగా.
అవునా? ఇల్లు మీదేనమ్మా? బాగుంది. గడ్డి తీసుకున్నారా?
వచ్చి నేను 2 సంవత్సరాలు అయి నేనే కడుతుంది.
2 సంవత్సరాలు అవుతుందా? కాదు తమ్ముడు, ఇటు మరి జంతువులు ఏమి రావా?
రావు.
అడవిలో ఉన్నారు కదా, కొండ మీద ఉంది మీ ఇల్లు కూడా.
వచ్చినా పారిపోతూ వచ్చి అవి
అటు దారి అటు వెళ్తాయా?
నాకు రావు,
కనిపించవా మీకు?
కనిపించావు, రావు.
కనిపించు కానీ పారుతూ.
రాత్రులు ఇటు వస్తాయా అయ్యి?
మరి రావా?
ఏమేం జంతువులు వస్తాయమ్మా?
పందులు గొర్రెలు
అవి ఎవ్వి రా, పందులు రావు. అది పందులు వస్తాయి కానీ గొర్రెలు మట్టుగా రావు.
మరి ఎలుగుబంట్లు గొర్రెగేదెలు అంటారు,
మాకుండేవి ఇక్కడ లేవు.
అలాంటివి లేవు.
ఎలుగుబంట్లు
లేవా?
వనవాసాలు కాదు కదక్క, ఇటు వనవాసాలు లేదు,
ఆహా ఆహా, భయం లేదు చక్కగా.
ఇటు లేవు. ఇటు వస్తే పందులు వస్తాయి.
కరెంట్ కూడా లేదు కానీ చీకటిగా ఉంటుందా?
ఇప్పుడు మామిడి పళ్ళు కదా, మామిడి పళ్ళు తినేసి వెళ్ళిపోతాయి. ఇక పంది కానీ పందులు నేదులు అటువంటివి కానీ ఇంకా వేరే జంతువులు రావు ఇటు.
ఏటి ఏం తింటే పందులా?
పెద్ద ఈ ఫారెస్ట్ భూమి అంటే అక్కడంతే అక్కడంతే అంతే అన్నీ.
అటు ఇంకెవరు ఉండరు కదా, వస్తాయేమో. మీరు నీళ్ళు తెచ్చుకోవాలంటేనా మీరు అటే
అట్టే వాళ్ళ మామూలులాగే
దూరంగా తెచ్చుకోవడం మోసుకోవడం కష్టమే కదా.
దూరంగా
ఏం కట్టని తెచ్చుకుని రాడా, రెండు బిందెలు ఎత్తుకొని
మీరు ఎత్తుకుంటారు రెండేసి బిందెలు?
ఎత్తుకుంటామే.
బాబోయ్.
మరి మనకి కుళాయిలు లేదు కదా. కుళాయి
కుళాయి లేదు, కరెంట్ లేదు, ఏం లేదు.
కరెంటు లేదు, కుళాయి లేదు, బోర్లు లేదు.
మరి మీకు ఎప్పుడైనా బయటికి వెళ్ళాలంటే ఎక్కడికి వెళ్తారు? మారేడుమిల్లా లేకపోతే సంతలకి?
మారేడుమిల్లి, ఆకుమారుకోట, చోడవరం వెళ్తాం మేము.
చోడవరం కూడా వెళ్తారు ఇక్కడ నుంచి అంత దూరం? బండ్లు ఏమైనా వస్తాయా? ఆటో అటని
వస్తాయి.
వచ్చి ఇక్కడికి
వస్తాయా?
రాకుంటే మరి
అంటే ఇక్కడికి లేదు కానీ అక్కడికి చిక్కాడ వస్తే అక్కడికి ఇక్కడ దాకా నడుచుకొని వెళ్ళి అక్కడి నుంచి పెట్టుకున్నారు పోతారు ఇంకా.
మరి రోడ్డు అయింది కదా.
ఇక్కడికి బండి రాకుంటే చెక్కవాడ నడుస్తున్నాం.
చెక్కవాడే చెక్కవాడ ఎలాగలేదండి, 6-7 కిలోమీటర్లు వస్తుంది. ఇదంతా కొండ కదా, ఇప్పుడు మీరు వచ్చిందంతా కొండ, కొండ కింద ఉంది చెక్కవాడ కదా.
మరి నడిస్తే అందుకు బండి దొరికి ఎక్కుతానా, లేదంటే దగ్గర నడుస్తాం. అంగమాడుకోట
బాగానే నడుస్తున్నారు మీరు చక్కగా.
నీవు నడుస్తావా?
నేను నడవలేను, నిజంగా నడవలేను నేను. మీరు బాగానే నడుస్తున్నారు.
మరొక అన్ని రైస్ తెచ్చుకోవడం అంతే ఇలాగా.
అవును. మరి బియ్యం కట్టానా మీకు?
మరి ఆ వాటికి చెప్పా కదా, నెత్తి పెట్టి మరి తెచ్చుకోవడం ఇందుకు పెట్టి మరి
అలాగే ఇంకా భుజన పెట్టి మరి నెత్తి పెట్టి మరి తెచ్చుకోవడం ఇంకా.
మీరే?
మేము కాకుంటే మాకైతే బండ ఏదా తెచ్చుకోనికి
ఆహా. ఇప్పుడు సంత సామానమైనా నెత్తిన పెట్టుకోవడమే, బియ్యం కూడా నెత్తి పెట్టుకొని రావాలి, చాలా
నెత్తి పెట్టుకునే వస్తాం.
అంతే.
కష్టం.
కట్టమంటే ఏం చేస్తావు?
ఇంకా పూర్వం నుంచి అలాగ అలవాటు అయిపోయిందా?
మరి పూర్వం నుంచి అలవాటు కాకుంటే మధ్య నుంచా?
ఇలాగే
మీ చిన్నప్పుడు ఎలాగుంటుంది? ఇంకా అడవిలో ఉంటుందా?
చిన్నప్పుడు మాటపల్లి నుంచి తెచ్చేవారు మా తల్లిదండ్రులు కూడా.
మారేడు నుంచా? ఆహా. మీరు వెళ్ళేవారు అప్పుడు
ఇలాగ ఇలా వెళ్తురా కాదు,
నడిచే?
నడిచి కాకుంటే
మీరు
అప్పుడు ఎన్ని రోజులు పట్టేది నడిచి వెళ్ళి రావడానికి?
మరి మరి ఈ పెంకులు రాక ముందు పట్టే మరి పెంకులంతా మేము కొనుక్కున్నాను మేము.
ముంతమాట వెళ్ళారా?
పెంకులు కూడా మోసి తెచ్చుకున్నారా?
మరి చెక్కవడానికి తెల్లగొట్టదు.
ఆహా. కాదు, మీ చిన్నప్పుడు ఎలా ఉండేది? ఇలాగే ఉండేదా ఇంత చీకటిగా? మరి అప్పుడు కూడా
అప్పుడు ఇలా
వేరేగా ఉందా?
ఇలాగే మరి అప్పుడు మరి రోడ్డు లేదు, ఏమి లేదు.
ఏం లేదా? కాలు నడకుండేదా?
ఉత్తి ఇలా గడ్డితోటి ఉండేవారు.
ఇల్లులు ఉండేవా? అప్పుడు కూడా కరెంట్ లేదా
అప్పుడు మరి ఎద్ది కూడా లేదు.
మీకు? ఎన్ని మీరు పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కరెంట్ లేదా మీకు అసలు?
లేదు.
అదేది కరెంట్ లేదు, ఏమి లేదు,
ఇప్పటి వరకు మీరు కరెంట్నే చూడలేదా?
లేదు. కనీసం లైట్కే తెలియదు.
మాకు అసలు కరెంటే లేదు. అది ఈ ఆ రోడ్డు కూడా
లైటే తెలీదు మీకు ఎలా ఉంటుంది.
కూడా లేదు.
లేకుంది, లేదు రోడ్డు కూడా.
రోడ్డు కూడా లేదా? కరెంట్ లేదు, నీరు కూడా లేదు కదా, బోరు కూడా లేదు మీకు, ఏమీ లేదు.
అలాగ లేదు, మాకు ఎద్ది లేదు.
మరి మీరు ఎవరైనా బోర్ వేయమని అడిగారా? ఎవరినైనా అడిగారా బోరు కోసం? మరి అడగొచ్చు కదా ఎవరినైనా.
మాకు పెద్ద మనిషి అడగంది, మేము ఇలాగ అడుగుతూ.
అక్కడికి అక్కడికి వచ్చి ఇక్కడ వచ్చేసి వెళ్తున్నారు.
ఏముంది, ఒక బోరేస్తే బాగుండేది కదా. అటు ఒక రెండు ఇల్లు ఉన్నాయి, ఇటు ఒక రెండు ఇల్లు ఉన్నాయి కదా మీకు. పెన్షన్ ఎక్కడ తీసుకుంటారు? పెన్షన్
ఆకుమాట కొట్టాను.
ఆకుమడికోట వెళ్ళాలా? ఈ 2 నెలలు బ్యాంక్ని ఇచ్చారు.
మరి అంతకుముందు ఆకుమాట కొట్టండి.
అంతకుముందు ఏ ఆకుమడికోట అంత దూరం వెళ్ళి తెచ్చుకోవాలా?
నడక ఎప్పటికైనా నడిచి నడిచే ఇది లేకుండా.
వాళ్ళందరూ కదా.
బా భోజనం ఉండదు. పొద్దున్న వెళ్తే సాయంత్రంకి వస్తారేమో. అక్కడికి వెళ్ళి పెన్షన్ తెచ్చుకోవాలా? చాలా దూరం వెళ్ళాలి కదా, చాలా కష్టమే. మీ ఇల్లులు బాగున్నాయి, మీరే కట్టుకున్నారా?
మరి మేము కాకుండా చింతాము.
బాగా కట్టుకున్నారు.
వర్షాన్ని కట్టుకున్నాము, ఏం చేస్తాము?
గడ్డిలే, వర్షం కురవదా?
కుర్రాదు.
కురిసినా కురిసినా మామూలుగా వర్షానికి కురవదులే.
పనస చెట్టు కూడా దగ్గరగా ఉంది, చక్కగా బాగుంటుందమ్మా తినడానికి ఇది.
మరి అక్కడ కాయ పండు
ఓ
గాడిది
తింటావా?
అది ఇంకా పండలేనట్టుకుంది కదా.
బురద పడుతుంది. మోస తిరిగి కడిగి పండిపోతుంది.
అమ్ముతారా పనసకాయలు? బయటకు అమ్ముతున్నారా? కొంటారా?
బయటికి లేదు, ఇంకా
కొంటకు వస్తారు కదా.
కొనటానికి లేదు అమ్మ.
కూరకా?
చిన్నగా అయినా కానీ లేదు అమ్ముతాను.
ఇదంతా అడవే, అడవి దిగులు అంటున్నారు.
అంటే వ్యవసాయం చేసిన సుడిగా ఉంటుంది.
వ్యవసాయం చేస్తేనే. ఏం వేస్తారు ఈ సంవత్సరం? ఏమైనా వేస్తున్నారా?
లేదు ఇప్పుడు వర్షాలే పడ్డట్లేదు.
ఇది మీ ఇల్లమ్మా? మీ ఇద్దరు ఇల్లా?
మాకిద్దరు.
అటొకలు ఇటొకలు కూర్చున్నారటి. ఇక్కడ కనిపిస్తున్న గుంతండి, మేకలకి, ఆవులకి, అలాగే కుక్కలకి గంజి అనేది పోస్తారు ఈ గుంటలో. రాతి గుంట అండి ఇది. ఇక్కడ మేకలు చూడండి, ఇక్కడ కనిపిస్తున్న భూమిని అయితే తినేస్తున్నాయండి, నేలని. నేను నేలను ఎందుకు తింటున్నాయని అడిగితే వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, వాళ్ళు వంట చేసుకున్నప్పుడు ఏవైనా అక్కడ పారేస్తారు కదండి, కింద వేసేస్తారు కదా గంజి అదిని. ఆ గంజి యొక్క టేస్ట్ కోసము ఆ మట్టిని అయితే ఈ మేకలు అయితే తింటున్నాయండి. నేను ఫస్ట్ టైం చూస్తున్నట్లు ఎందుకు తింటున్నాయి అనుకున్నాను, అందువల్ల తింటున్నాయంటండి. చూడండి మేకలు అయితే చక్కగా అది ఎలా తింటున్నాయి నేలని. వీళ్ళు నిత్యావసర సరుకులు తెచ్చుకోవడానికి కూడా చాలా దూరం ప్రయాణించాల్సి ఉంటుందండి. అది కూడా నడకదారే, నడిచే వెళ్ళాలి. అలాంటి ప్రదేశంలో అయితే వీళ్ళు మాత్రమే ఉంటున్నారు. కరెంటు కానీ నీళ్లు కానీ ఏమీ లేవు. అన్నీ కూడా మారేడుమిల్లి కానీ ఆకుమడికోట కానీ లేకపోతే చెక్కవాడి నుంచి తెచ్చుకోవాలి. చూడండి చక్కగా ఉంది ఇల్లు, ఎంత బాగుందో.
అది నా ఇల్లు.
బుజ్జి బుజ్జి ఇల్లు చాలా బాగుంది చక్కగా. ఇదేంటిది పనసకాయ? ఇది ఎందుకు ఇలా బద్దలు కొట్టేస్తారు కాయని?
అది
పగిలిపోయింది అలాగే.
ఓహో, పగిలిపోయిందా?
వ్యాపారి ఆడు పెద్ద
తినడానికేనా? ఈ పిక్కలు ఏం చేస్తారు?
అది కూర
కుక్క
తీసేసి కూర వండుకుంటారు.
కూర వండుకుంటారా? నిల్వ చేస్తారా వీటిని? అదే గోతునేస్తారేమో కదా, వేస్తారు అలాగా. అబ్బా మామిడి పళ్ళు ఏం చేస్తారా దీంతో? ఏం చేస్తారు? తాండ్ర ఏమైనా వేసుకుంటారా? మామిడి తాండ్రే భలే ఉన్నాయి పళ్ళు, చాలా బాగుంటాయి కదా ఇవి. ఏ మామిడి పళ్ళు ఇవి? ఏ మామిడి పళ్ళమ్మా?
కారం.
కారు మామిడా? కొండ మామిడి అంటారా?
కారు మామూలండి.
ఆహా
టమాటా.
బాగుంది.
కొండ మామూలు చూసేవాం కదా.
ఆకులు ఆకులు మీరు అల్లుతున్నారా? ఏంటి ఇస్తరాకులే
అమ్మకానికి అవి.
అమ్మకానికేనా? 100 ఒక కట్ట అంట కదా. చిన్న ఇల్లు చక్కగా. సబ్బులను తెచ్చుకొని ఇడుకున్నారా? గిన్నెల సబ్బులు అయ్యి బట్టల సబ్బులా?
బట్టల.
బట్టల సబ్బులా? అస్తమానం వెళ్ళడానికి ఉండదు కదా, అందుకనే. నీళ్ళు వేసుకుంటారు ఇందులో? నీళ్ళు ఉన్నాయా? కరెంట్ ఉంటే బాగుండేదే. చీకటిగా ఉంది లోపల, సింపుల్గా ఉంది చక్కగా. చిన్న బల్ల, ఉప్పు కారం వేస్తారు అక్కడ. లోపల వంట చేసుకుంటారా? బాగుంది చక్కగా. మరి లోపలికి ఏం కనిపించట్లేదు కదా, ఎలా వండుకుంటున్నారు? ఏం వండారా ఎందుకనే? కూర పప్పా?
చేమకూరండి.
చామకూర ఉందా? చామకూర ఇప్పుడు పచ్చికూర
ఉన్నది ఊబులు.
ఊబిలో ఉందా? ఇదంతా అటకే కర్రలతో వేసారు ఇదంతానే. పైన సామాన్లు పెట్టుకుంటారా? బాగుంది. ఏటమ్మ ఇది? దేనికిది?
అది గిలిక మోడల్ అంటే ఉంటాయి.
గిలక ఆవులకా?
ఆవులాకి బొంగ అంటారు.
ఇంకా దేనికి కడతారు?
మేడలా కడుతురు మేడలా
ఆవులా కడతారు.
చూడండి, ఇది ఆవుకు కడతారంటండి మెడకే గిలక. దేనికి ఎందుకు కడతారమ్మా?
పారుతురు కదా.
ఎందుకైతే బెదురు బెదురు వాటికి కడతారండి.
ఓహో, అవి బెదిరిపోతా ఉంటే ఆ బెదిరిపోవడానికి కడతారా?
బెదిరి పోవడానికి కడితే ఎక్కడికి పోయినా కనిపిస్తుందని
ఆహా, సౌండ్ వస్తుంది అనమాట.
సౌండ్.
అది ఎక్కడికి పోయినా సరే సౌండ్ వస్తుందా? ఇది కూడా ఏంటో వెరైటీగా ఉంది, బాగుంది.
ఎక్కడ ఏమి చేస్తున్నా?
ఈ బుట్టలేంటి? కోడి బుట్టలా?
కోడి బుట్టలు.
కోడికి మట్టు పెడతారు కదా, పిల్లలు పేలుస్తాయి అయ్యా.
అయ్యే.
రెండు బుట్టలు చూడండి బలి పెట్టారు. ఇక్కడ గొయ్యి తీసారమ్మా మెతుకు మట్టి తీయడానికా?
మట్టి తీయడానికి.
ఓహో, మీ ఇంటికి వేసిన మట్టి ఇదేనా?
అదే.
ఇక్కడ గొయ్యి తీసి మట్టి తీసి ఆ మట్టి గోడకేసుకున్నారా? ఇదే ఇల్లే, ఇలా గడ్డి కదా. ఇది కోళ్ళదంట, అది కనిపిస్తుంది కదా, అది కోళ్ళదంట. చూడండి ఎంత బాగుందో, చిన్నదే. మేకల శాల. ఇదిగోండి మేకలు ఉన్నాయి ఇక్కడ. మేకల కోసం పిల్లి వేసారనమాట ఇక్కడ. ఇదిగో మేకల. ఇవి వీటిని ఇంకా ఇప్పలేదా మేకల్ని? ఎన్ని గంటలకు ఇప్పుతారు? మేకలు చూడండి ఎలా చూస్తున్నాయో. చూడమా దేనికోసం?
తువ్వాడా మరి రాగులు పండించుకుందామంటే.
చోటు సామాన్లు పండించుకుందామంటే మరి భూమి తువ్వాలి కదా.
అవును తువ్వాలే ఈ సంవత్సరం.
మరి తువ్వడానికి తువ్వి అప్పుడు తుప్పాలు కొట్టి అది పండితే కోయవాలి ఇక.
ఇంతకు ఇప్పుడు వంట చేశారా? వంట చేశారా?
మేమా వండుకొని తినేస్తుంది.
ఏం కూర వండారు?
చేమ కూరలు, కొండ కూరవేక, ఆకుకూరలు.
నాకు తెలుసు సామకూర బాగుంటుంది.
మరి ఆకుకూరలు తింటాం మేము.
భోజనానికి రానా? భోజనానికి రానా?
రమ్మనుగా తప్పుతుందా?
నీళ్ళకు నీడలోకి రెండు నీళ్ళు కాదు. చెల్లి బుజ్జి
నీళ్ళు అన్నాక నీళ్ళు కావాలంటే.
లేదు, నేను నిద్ర చెడగొట్టానా? వీడియో ఎలా ఉందండి? నచ్చిందా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మన ఛానల్ కొత్తవారు ఎవరైనా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎలా ఉందన్నది కామెంట్ రూపంలో తెలియచేయండి. అంతవరకు సెలవు. మీ Seethu. Thank you so much.